ప్రియమైనటువంటి Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు, వందనములు మీ అందరికీ కలుగునుగాక. పిల్లారా, ఈవేళ మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలోని మొదటి భాగాన్ని మనము ఈ దినము ధ్యానం చేసుకుందాం. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఈ వచనంలోని మొదటి భాగాన్ని మాత్రమే మనము చూద్దాం. మొదటి భాగము, తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు. ఈ యొక్క వచనాలలో మనం గమనించినట్లయితే తీర్పు అనగానే మనందరికీ కూడా కాన్ఫిడెన్స్ ఉండదు. There is no confidence because we will be terrified to be in the presence of God. దేవుని సన్నిధానంలో మనమందరం కూడా భయకంపితులంగా ఉంటూ ఉంటాం. తీర్పు దినాన మరింత భయపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ యోహాను చాలా వింతైన మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు. తీర్పు దినాన దేవుడు మనల్ని తీర్పు తీరుస్తాడు. మన పుస్తకాలన్నీ తెరవబడతాయి. ఫుల్ ఆడిట్ జరుగుతుంది. దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. అయితే ఆ తీర్పు దినాన యోహాను అంటున్నాడు, మీకు ధైర్యంగా మీరు ఉంటారు అంటున్నాడు. అదేంటి? తీర్పు దినాన మనం ఏ రీతిగా ధైర్యంగా ఉండగలం? తీర్పు దినాన మనం భయపడాలి కదా, ఎందుకు అలా అంటున్నాడు? ఇక్కడ doctrine of justification is coming. దేవుడు మనల్ని ఏ రీతిగా నీతిమంతులుగా తీర్చాడో అనే పాఠాన్ని మనం చూస్తున్నాం. కల్వరి సిలువలో ఎప్పుడైతే యేసుక్రీస్తు మనకు బదులుగా ప్రొపీషియేషన్, మనకు బదులుగా ప్రాయశ్చిత్తం చేశాడో, ఆ దినాన మన పాపములకన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం కలిగింది. మన పాపములన్నిటికీ మరి దేవుడు పూర్తిగా మనల్ని క్షమించాడు, తుడిచివేశాడు, క్రీస్తు లాంటి వారిగా చేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చూసినట్లయితే, కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో మనకేం కలిగింది? సమాధానము కలిగి ఉంది. ఎంత చక్కని మాట. ఇక దేవునితో మనకు ద్వేషం లేదు, మనకు ఆయనకు కోపం లేదు. ఇక ఆయన మనల్ని ద్వేషించడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఆయన ప్రేమ భూమి పునాదుల నుంచి ఆరంభమైంది, ఇప్పుడు ఆరంభించబడింది కాదన్న విషయాలు మనం చూడగలిగాం. సో ఈ దినం there is no enmity between God and you. అందుకనే 8వ అధ్యాయం రోమీయుల రాసిన పత్రిక మొదటి వచనంలో క్రీస్తు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు, ఏ శిక్ష లేదు. ఒకవేళ దేవుడు నిన్ను శిక్షించాలి అంటే మొట్టమొదటిగా యేసు క్రీస్తునే శిక్షించాలి. ఆయనను కల్వరి సిలువలో శిక్షించాడు కనుక ఇక మనమందరం కూడా ఇప్పుడు ధైర్యముతో ఆయన తీర్పు దినాన మనం ఉండగలుగుతాం. ఎంత చక్కని మాటలు. కనుక ఈవేళ మనమందరం we will have boldness. దేవుని దగ్గరికి వెళ్ళి ఉన్నప్పుడు ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు, అవును ప్రభా, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, నేను అలా చేశాను అనే ధైర్యంతో మనం మాట్లాడతాం. ఆ కాన్ఫిడెన్స్ అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కలిగి ఉంటాం. మన పొరపాట్లను తెలుసుకుంటాం. ఎక్కడ మనము మరి సరిగా బ్రతకలేదు, ఎక్కడ మనం సరిగా జీవించలేదో మనము నేర్చుకోగలుగుతాం. ఆయన మనతో మాట్లాడతాడు, మనం కూడా ఆయనతో మాట్లాడతాం. This is the boldness that you will have on the day of judgement. అదే అవిశ్వాసులైతే ఆయన తీర్పు దినాన వారిని ఈడ్చుకొని రావాల్సి వస్తుంది. వారు గజగజ వణికిపోతారు, వారు భయకంపితులైపోతారు. అయితే దేవునికి నీ పట్ల ప్రేమ ఉంది కనుక, ఆయన నీ మీద ప్రేమ చూపిస్తున్నాడు కనుక ప్రేమలో భయమే లేదు. కనుక తీర్పులో కూడా భయము లేని వారంగా మనం ధైర్యంగా ముందుకు సాగలుగుతాం. పిల్లారా, ఈ దినం మనం గుర్తుంచుకోవాలి, తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుని ఏ రీతిగా అంగీకరించాడో నిన్ను కూడా ఆ రీతిగానే అంగీకరిస్తున్నాడు. ఆయన తన సొంత కుమారుని ఏ రీతిగా టోటల్గా ఫుల్గా యాక్సెప్ట్ చేశాడో నిన్ను కూడా టోటల్గా తండ్రి యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఆయన నీతిని మనము ధరించుకున్న వారమై ఆయన సముఖంలో నిలిచి ఉంటాం. మన దోషములన్నీ కూడా కడిగివేయబడ్డాయి, మన పాపములన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. ఆయన రక్తము ద్వారా మనం ఆయన సముఖంలోకి ధైర్యంతో వెళ్ళగలుగుతున్నాం. మన ధైర్యంతో కాదు, క్రీస్తు ఆయన ఇచ్చిన నీతిని బట్టి, ఆయన తొడిగించిన నీతి వస్త్రాలను బట్టి మనం ధైర్యంగా ఆయన సముఖంలోకి రాగలుగుతాం. We are clothed in Christ. ఎంత చక్కని మాట. అందుకనే యోహాను అంటున్నాడు, తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుచున్నది. ఎంత గొప్ప ఆనందం. There is no condemnation for all those who are in Christ Jesus. యేసు క్రీస్తు నందున్న వారికి ఇక నశించం మనం. ప్రభు అన్నాడు, నీవు నాకు ఇచ్చిన గొర్రెల్లో ఒక్కటి నశించదు అని సెలవిచ్చాడు. తండ్రి నా చేతుల్లో పెట్టినటువంటి గొర్రెల్లో ఒక్కటి నశించదు, ఎందుకంటే ఆయన నీ కొరకు కల్వరి సిలువలో మరణించాడు. కనుక ఇక తీర్పు దినమందు మనకు ఎటువంటి భయం లేకుండా ధైర్యముతో మనం ముందుకు సాగలుగుతాం. What a great boldness we have in Christ. ఈవేళ అలాంటి గొప్ప ధైర్యంతో నీవు నేను ఉండడానికి ప్రభు గొప్ప కృప ఇచ్చాడు. ఆ గొప్ప కృపలో మనమందరము సంతసిస్తాం. ఆ గొప్ప కృపలో మనము ధైర్యం కలిగి ఉంటాం. ఆ గొప్ప కృపలో ప్రభుని నిలబెట్టి స్థిరపరిచి కట్టును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, ఈవేళ నీవు మాకు ఇచ్చినటువంటి అద్భుతమైన గడియలకై వందనాలు. తీర్పు దినమందు మేము ఎటువంటి భయము లేని వారమై ధైర్యముతో నీ సముఖంలో నిలబడ్డానికి గొప్ప కృప మాకు ఇచ్చావు. కల్వరిలోని క్రీస్తు ప్రేమ ద్వారా తండ్రి సముఖంలో మేము అంగీకరించబడడానికి కృప చూపించావు. అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.